హాయ్ ఫ్రెండ్స్, ఆనంది మంగళసూత్రాలను నాకివ్వు అని దివ్య మారం చేస్తుంది. చైన్ పట్టుకుని లాగుతూ ఉంటుంది. ఆనంది ఎంత చెప్పినా వినదు దివ్య. ఇది తీసి నా మెడలో వేయి అని దివ్య చైన్ లాగుతుంది. దివ్య, ఇది ఆడుకునే వస్తువు కాదు, వదులు అంటుంది ఆనంది. నేను నీ చెల్లినే కదా, ఒక్కసారి ఇవ్వు అక్క, నా మెడలో వెయ్యి అంటూ ఉంటుంది దివ్య. గట్టిగా లాగితే తెగుతుంది, వదులు దివ్య అని ఆనంది చెప్తున్నా వినకుండా దివ్య చేస్తున్న పనికి సునందకి కోపం వచ్చి, దివ్య నీకు ఇలా చెప్తే అర్థం కాదే అని చెయ్యి ఎత్తుతుంది సునంద. శశికాంత్ ఆపుతాడు, కొట్టొద్దు అని సైగ చేస్తాడు. ఆనంది దివ్య చేసిన పనికి ఒక్కసారిగా భయపడుతుంది. దివ్యకి మంగళసూత్రాలంటే ఏమిటనేది వివరంగా చెప్తుంది ఆనంది. ఇంకోసారి ఇలా చెయ్యకని చెప్తుంది ఆనంది. సునంద దివ్య చేత సారీ చెప్పిస్తుంది ఆనందికి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.